తన తండ్రి విజయం గర్వంగా ఉందంటున్న అకీరానందన్, నా జీవితంలో అత్యంత ఉద్వేగ క్షణాలివే అంటున్న రేణు దేశాయ్. ఏపీ తాజా ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఘన విజయం సాధించింది. అందుకు జన సైనికులు ఆనందంతో ఊగిపోయారు. అయితే వారికి ఇంకా ఆనందానికి గురి చేసిన ఇంకో విషయం పవన్ కళ్యాణ్ కొడుకు అకీరానందన్ పిడికిలి బిగించి తన తండ్రి విజయాన్ని జన సైనికులతో పంచుకోవడంతో జన సైనికుల ఆనందం రెట్టింపైంది. అప్పటి వరకు కూడా తన తండ్రిని ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా ఓపిగ్గా ఎదురు చూసిన అకీరానందన్ తన తండ్రి గెలుపుతోనే సమాధానమిచ్చాడు. పిడికిలి బిగించి మరీ విజయ గర్వంతో తన తండ్రిని అవమానించిన వాళ్ళకి విజయకేతనాన్ని చూపించాడు. నిజానికి అకీరానందన్ పవన్ కళ్యాణ్ని కలిసిన సందర్భాలు తక్కువే అయినా ఆ ఫోటోలు కానీ వీడియోలు కానీ బయటకు వచ్చింది లేదు. పైగా అకీరానందన్ తన తల్లి రేణు దేశాయ్ దగ్గరే ఉండడంతో ఆమె కూడా అకీరానందన్ తల్లి చాటు బిడ్డగానే పెంచింది. అయితే పవన్ కళ్యాణ్ని కోట్లాది మంది అభిమానులు గుండెల్లో పెట్టుకొని అభిమానిస్తుంటే కన్న కొడుకు మాత్రం తండ్రి ప్రేమకు దూరంగా ఎందుకుంటాడు? లోపలే ఆ ప్రేమను దాచుకున్న అకీరానందన్ టైం రాకపోతుందా అని ఎదురు చూసి కరెక్ట్ టైంకి తన తండ్రి వెంట నడిచాడు. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ఆ గెలుపు సంబరాల్లో అకీరానందన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. పవన్ కళ్యాణ్ మూడో భార్య అన్నా లెజినోవాతో కలిసి మరీ అకీరానందన్ జనసేన విజయోత్సవంలో భాగమయ్యాడు. ఆ తర్వాత రేణు దేశాయ్ మాటల్లోనూ ఆమె పోస్టులలోనూ మార్పు కనిపించింది. ఇక పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ప్రధాని మోదీని కలవడానికి తన కొడుకు అకీరానందన్ని వెంట పెట్టుకుని వెళ్లడం మెగా ఫ్యాన్స్లో మరింత ఉత్సాహం ఇచ్చింది. ఒక్కసారిగా అకీరానందన్ పేరు మారుమోగింది. జూనియర్ పవర్ స్టార్ ఆయేగా అంటూ సంబరాలను తీశారు మెగా అభిమానులు. రాజకీయాలకు పర్మనెంట్ గా టైం కేటాయించాల్సిన టైం రావడంతో ఇక వెండి తెరపై పవర్ స్టార్ బాధ్యతల్ని తీసుకోవడానికి జూనియర్ పవర్ స్టార్ రంగంలోకి దిగిపోయాడని పవన్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేణు దేశాయ్ సోషల్ మీడియాలో మరో పోస్ట్ చేశారు. అకీరానందన్ మోదీని కలవడంపై ఉబ్బి తబ్బిబ్బవుతూ తన మాజీ భర్త పవన్ కళ్యాణ్ ప్రస్తావన కూడా తీసుకుని వచ్చారు. అకీరానందన్ మోదీల ఫోటోను షేర్ చేస్తూ ఉద్వేగానికి గురైన రేణు దేశాయ్ ఒక తల్లిగా తనకు ఎనలేని సంతోషం ఇచ్చిన సందర్భం ఇదేనని చెప్పారు. అకీరాని బ్లెస్ చేసిన మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ అకీరా మీద ఇంత ప్రేమ చూపిస్తున్న అభిమానులందరికీ కృతజ్ఞతలు అంటూ రేణు దేశాయ్ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు.